నమస్కారం అండి బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, ఎలా ఉన్నారు అందరూ? Welcome to as crazy foods. ఈరోజు మన స్పెషల్ ఎంతో టేస్టీగా ఉండే beerakaya tomato pachadi. బీరకాయ కూర చేస్తే తింటారో లేదో తెలియదు కానీ beerakaya tomato pachadi చేస్తే ఆ రోజు చాలా తృప్తిగా తింటారండి. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి ఈ బీరకాయ పచ్చడి వేసుకు తింటే ఆ టేస్టే వేరండి. ఈ బీరకాయ టమాటా పచ్చడి తింటుంటే నాకు గుర్తొచ్చేది మా అమ్మమ్మ అండి. నా కోసం ఎంతో ఇష్టంగా ఈ బీరకాయ టమాటా పచ్చడి చేసి పెట్టేదండి. ఈ బీరకాయ టమాటా పచ్చడి వేసుకుని తింటుంటే ఎంత తిన్నా తినాలని అనిపిస్తుందండి. ఎంత తిన్నా తనివి తీరట్లేదు, అంత బాగుందండి. ఈ రోటి పచ్చడి రైస్లోకే కదండి, ఇడ్లీ, దోశ, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. చిన్నమ్మగారు లేట్ ఎందుకు మరి, స్టార్ట్ చేసేద్దామా beerakaya tomato pachadi? ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ లైట్గా వేడైన తర్వాత పది నుంచి పదిహేను పచ్చిమిర్చి ఆయిల్ యాడ్ చేసుకుందాం. మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి మిర్చి ఎక్కువ వేసుకున్నాం అండి. మీరు స్పైసీ కొంచెం తక్కువగా తినే వాళ్ళైతే మీరు చూసి వేసుకోండి. ఆయిల్లో వేసిన పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకుని సపరేట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక కప్పు బీరకాయ ముక్కలు, ఒక కప్పు టమాటా ముక్కలు యాడ్ చేసుకుందాం. బీరకాయ టమాటా పచ్చడికి ఈక్వల్గానే యాడ్ చేసుకోండి. నేనైతే పావు కిలో బీరకాయ, పావు కిలో టమాటా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసిన బీరకాయ టమాటా ముక్కల్ని ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకుని మూత పెట్టి మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, మీ రుచికి తగినంత సాల్టు, కొంచెం చింతపండు వేసుకోండి. మీకు కావాలనుకుంటే కొంచెం పల్లీలు కానీ నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వేసుకోవట్లేదు. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం. టమాటా బీరకాయ కుక్ అయ్యే టైంలో టమాటాలోంచి బీరకాయలోంచి వాటర్ వస్తాయండి. వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు మనం మూత పెట్టి రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకుందాం. మనం ఇప్పుడు మూత తీసి బీరకాయలు టమాటాలు పచ్చి లేకుండా బాగా కుక్ అయ్యో లేదో చూసుకోండి. ఈ విధంగా కుక్ చేసుకున్న బీరకాయ టమాటాలని మనం చల్లారే వరకు పక్కన పెట్టుకుని అప్పుడు గ్రైండ్ చేసుకోండి. వేడి మీద గ్రైండ్ చేస్తే మిక్సీ జార్లోంచి పచ్చడి మొత్తం బయటకు వచ్చేస్తుందండి. అందుకని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకుని ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి, అలానే కుక్ చేసి పక్కన పెట్టుకున్న బీరకాయ టమాటా ముక్కలు కూడా వేసుకుని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. మరీ మెత్తగా గ్రైండ్ చేయొద్దండి, మీడియంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అక్కడక్కడ బీరకాయ టమాటా పచ్చిమిర్చి ముక్కలు తగులుతూ ఉంటేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న బీరకాయ టమాటా పచ్చడిని వేరే బౌల్లోకి తీసుకుందామండి. నాకు టైం లేక ఈ బీరకాయ పచ్చడిని మేము మిక్సీ జార్లో వేసుకొని చేసుకున్నాం. కాకపోతే మీ దగ్గర టైం ఉందనుకుంటే కంపల్సరీ ఈ బీరకాయ టమాటా పచ్చడిని రోట్లో వేసి చేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది.
ఇప్పుడు చివరగా ఈ బీరకాయ టమాటా పచ్చడిలోకి తాలింపు ప్రిపేర్ చేసుకుని వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే beerakaya tomato pachadi రెడీ అయిపోయింది. లేటెందుకు మరి, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. ఇవాల్టికి ఉంటా మరి, రేపటి వీడియోలో కలుద్దాం.